ఓం సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇప్పుడు మనం చూస్తున్నది సూర్య దేవాలయం. అంటే సూర్యుడికి ఒక దేవాలయంలాగా సూర్యుడికి ఒక బావి. ఇది సూర్యుడికి సంబంధించిన ఒక బావి. సూర్యనారాయణమూర్తి ప్రతిరూపంగా ఇక్కడ మనం చూడొచ్చు. ఇది వారణాసి క్షేత్రం, అంటే కాశీ క్షేత్రములో తులసీదాస్ ఘాట్ దగ్గర, తులసి ఘాట్ దగ్గరగా మనకి ఇది ఉందన్నమాట. తులసీదాస్ రామచరిత మానసం రాసిన పరిధిలో ఈ కూపం ఉంది. ఇది ఒక ధన్వంతరికి సంబంధించిన, అంటే ఈ జలాలు, అంటే ఈ బావిలో అయితే ఈ నీటిని కొంచెం తీర్థంగా తీసుకోవడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని మనకు పెద్దలు తెలియజేశారు. జై గురుదత్త. చూడండి ఎంత పెద్ద కూపినో. ఇది బావిలాగా పైనుంచి ఉంది, చిన్న పూర్తిగా నీటి వరకు మెట్లతో కూడా మనకు మెట్లు సహకారంగా ఉంటాయి. చూడండి ఇదంతా ఎంత పెద్ద. జై గురుదత్త. ఇది సూర్య భగవానుని గుర్తుగా ఒక పక్క గణపతి, సూర్యుడి ప్రతిరూపాన్ని ఇలా ఉంచారనమాట. అక్కడ అన్నిటి దగ్గర కూడా దీపాలు వెలిగించడం జరిగింది. చూడండి స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. పావురాలన్నీ మా పరిధికి వచ్చాయి. ఇంకో విషయము, ఇక్కడ ఉడతలు కూడా మా పరిధికి వచ్చాయి. ఎంత ఆనందం కలిగిందో, చాలా హాయి అనిపించింది. వాటితో మాట్లాడుతూ నేను అలా ఉండిపోయానంటే ప్రేమగా వాటితో అలా హాయిగా ఉన్నాను. చూడండి పావురాలు మనకు స్వాగతం చెప్తున్నాయి మనం ఉన్నందుకు. ఇది గణపతి గుడికి, సూర్యనారాయణమూర్తి గుడికి, మహా ఆదిశక్తి గుడికి మనం అన్నీ కూడా పెద్దగా ఇగుడు నూనె వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇక్కడ హాయిగా ధ్యానం చేసుకొని, ఎందుకంటే కూపి కదా, మనం లోపల కూర్చొని ధ్యానం చేయడం వల్ల ఎక్కువ ఎనర్జీ ఫామ్ అయినట్టు ఉంటుంది. ఆత్మసాధనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి లోపలిగా వెళ్ళి కూర్చోవడం బావిలో అంటే దాంట్లో, రెండోది పర్వతాల పై భాగంలో కూర్చోవడం. చాలా గొప్ప విషయం. జై గురుదత్త.